హారతి తిలకిస్తున్నామండి. ఎంత అద్భుతమైన అవకాశం అంటే కేదారేశ్వరి దేవస్థానానికి వచ్చి ఇంత దూరం సామాన్యమైన విషయం అయితే కాదండి. చాలా అద్భుతమైన విషయం. మీ మీకు కూడా మంగళహారతి వినపడుతూ ఉంది. కొంత అంతో ఇంతో నేను కూడా పుణ్యం కట్టుకుంటాను కట్టుకుంటాను అనే స్వార్థంతోనే మీకు అందరికీ కూడా ఆ పరమశివుని హారతిని మీకు వినిపిస్తున్నాను, దేవస్థానాన్ని చూపిస్తున్నాను. చూసి తరించండి. ఆ కేదారేశ్వరి దేవస్థానంలో లోపల కూర్చొని శివభజన చేసుకోవడానికి నాకు అవకాశం కలిగింది. నాతో పాటు పరవశించి చాలా మంది భజన చేశారు. నేను అక్కడ స్వామిని దర్శించుకుని కళ్ళు మూసుకున్నానండి. భజన ఎంతవరకు నా కంటికి ఆయన తప్ప ఏమీ కనపడలేదు. ఆయన శూలం పట్టుకుని, డమరకం పట్టుకొని, నాగేశ్వరుని ధరించుకొని, విభూతి ధరించుకొని, రుద్రాక్ష వేసుకొని, గంగాజటంతో ఆయన రూపాన్ని తలుచుకుంటూనే నేను ఆయన దర్శనం చేసుకున్నాను. ఎంతో ప్రశాంతంగా, ఎంతో సంతోషంగా అనిపించింది. మీ అందరూ కూడా చూసి తరిస్తున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర శంభో శంకర మహాదేవ్. ఓం నమ శివాయ. మనస్సుకి ఎంతో ఆనందం కలిగింది, ఎంతో సంతోషం కలిగింది. ఓం నమ శివాయ.